Hello అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకే అండి, ఇప్పుడైతే ఈరోజు thirty first December thirty first two thousand twenty three last day అనమాట. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, అలాగే రిలేటివ్స్ కూడా అవుతారు. ఓకే అండి, అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ చూశారు కదా, నందు, మున్నా, అలాగే మేము అందరం రెడీ అయ్యి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడే మాకు ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుతుందండి. అక్కడికి వెళ్ళేసరికి ఇక టూ థర్టీ అలా అయింది టైము. మేము కొంచెం లేట్గానే బయలుదేరాము, ఎందుకంటే ఇక హాలిడే కాబట్టి ఖచ్చితంగా లేట్గా లేస్తారు. ఓకే అండి, వచ్చేసాము. ఇదే అండి హౌస్ అయితే చాలా బాగుందండి, రీసెంట్గా కట్టారు. అంటే ఇంతకుముందు కింద ఉండేవాళ్ళు, ఇప్పుడు పైకి షిఫ్ట్ అయ్యారు. ఇక్కడ ఇల్లు మాత్రం చాలా చాలా బాగుందండి. ఇది ఇది వచ్చేసి నైట్ చూపిస్తున్నాను, ఇంకా మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది, మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడైతే ఇక్కడ చూసారు కదా, పిల్లలైతే చక్కగా ఆడుకుంటున్నారు. మాతో పాటు ఇంకొక టూ ఫ్యామిలీస్ కూడా జాయిన్ అయ్యారు. అందరం కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. న్యూ ఇయర్ అయితే చాలా మెమరబుల్గా అనిపించిందండి నిజంగా. ఎందుకంటే ఈ వీడియో మళ్ళీ చూసినప్పుడు మాకు మళ్ళీ మంచి మంచి మెమరీస్ గుర్తొస్తాయని మేము చక్కగా ఈ వీడియో అయితే తీశాను. ఓకే అండి, ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి పైన అనమాట. పైన వచ్చేసి ఇక్కడ హోమ్ థియేటర్ లాగా కట్టారండి, చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఒక సైడ్ హోమ్ థియేటర్, ఇంకొక సైడ్ జిమ్ లాగా చక్కగా సెట్ చేశారు. చాలా బాగా అనిపించిందండి. చుట్టూ లైట్స్ కూడా, లైటింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎక్కడైనా సరే లైటింగ్ అనేది లేకపోతే మనకు ఇల్లు డల్గా కనిపిస్తుంది. కానీ లైట్స్ కూడా ఎక్కడా కూడా బ్రైట్గా చాలా బాగా అనిపించింది నాకు. అసలు చూసారు కదా, చుట్టూ లైట్స్ అలాగే డిజైన్ సూపర్గా ఉంది. ఓకే అండి, ఇక్కడ మొత్తం ఏంటంటే ఇందులోనే కొంచెం మినీ కిచెన్ లాగా, అలాగే బాత్రూమ్ ఒకటి వచ్చింది. చూస్తున్నారు కదా, ఈ సైడ్ది బాత్రూము. అలాగే ఇక్కడ ఒక చైర్ చైర్ కూడా చక్కగా, అంటే ఒక ఆఫీస్ స్టైల్లో చక్కగా సెట్ చేశారు. చాలా బాగా అనిపించింది. ఓవరాల్గా అయితే చాలా చాలా బాగుందండి. హోమ్ థియేటర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ స్పీకర్స్ పెట్టి పిల్లలు అయితే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు డ్యాన్స్ వేస్తూ.
ఓకే అండి, ఇది వచ్చేసి ఇంటి పైన హోమ్ థియేటర్ అని చెప్పాను కదా, ఒక సైడు అలా బయట ముందైతే ఇలా క్యాంప్ ఫైర్ చేసుకున్నాము. క్యాంప్ ఫైర్ చేసుకున్నాక ఇక్కడ చాలా చాలా బాగా అనిపించింది ఏంటంటే ఇక్కడ చికెన్ కబాబ్స్ అండి. చికెన్ కబాబ్స్ కూడా అందరూ జెంట్స్ అందరు కలిసి ఎలా చేస్తున్నారో చూపిస్తాను. చాలా బాగా చేశారు చికెన్ కబాబు. ఇక ఇవన్నీ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ రెసిపీ. ఓకే అండి, ఇక్కడైతే చూశారు కదా చక్కగా డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. ఇక్కడ మిర్రర్కి ఇక్కడ మనకి లోపల స్టోరేజ్ కూడా చాలా బాగా సెట్ చేశారండి. నాకు చాలా బాగా అనిపించింది. అంటే స్పేస్ వేస్ట్ అవ్వకుండా మనకి అలా స్టోరేజ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనిపించింది. One two three. Okay అండి, ఇక్కడ వచ్చేసి రెసిపీస్ అన్నీ మేము పైకి తీసుకొచ్చాము. అంటే కుకింగ్ అనేది కిందనే చేసాము, కానీ ఇక తినడానికి పైకి తీసుకొచ్చాము. ఎందుకంటే హోమ్ థియేటర్ ఉంది, అలాగే చక్కగా పిల్లలు డ్యాన్సులు వేస్తున్నారు ఒక సైడు, చూస్తూ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు కదా అని పైకి తీసుకొచ్చాము. ఓకే అండి, రెసిపీస్ వచ్చేసి ఇవి చికెన్ కబాబ్స్, ఇవి వచ్చేసి జెంట్స్ చాలా చక్కగా చేశారండి అందరూ కలిసి. ఇది వచ్చేసి మటన్ కర్రీ, అలాగే చికెన్ కర్రీ, చికెన్ బిర్యానీ, పప్పుచారు, వెజ్ వచ్చేసి పప్పుచారు, అలాగే పప్పు కర్రీ, ఇంకా అప్పడాలు, వడియాలు అన్నీ చాలా చాలా బాగా వచ్చాయండి. రెసిపీస్ అయితే సూపర్గా ఉన్నాయి, టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఓకే అండి, ఇది చికెన్ కర్రీ చూసారు కదా ఎంత బాగుందో. నేను చెప్పాను కదా చికెన్ కబాబ్స్ చేశారని, ఇదే అండి. ఈ గ్రిల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది మనకు అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంటుందంట, చూడాలి, కానీ బాగుంది. ఈ గ్రిల్ తోటి మనం చక్కగా చికెన్ కబాబ్స్ చక్కగా రోస్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. చూసారు కదా, మనకి ఇది ము- పైన మూత అనేది కూడా వస్తుంది డస్ట్ పడకుండా ఉండటానికి. ఓకే అండి, నాకైతే ఫైనల్గా చాలా చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ కూడా చాలా బాగా కుదిరిందండి. నిజంగా చాలా బాగా చేసింది సుగంధి, మా ఫ్రెండ్ పేరు సుగంధి. ఓకే అండి, ఇంకా సుగంధి, స్వాతి, అలాగే అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. అంటే ఫస్ట్ టైం మేము, అంటే స్వాతి ఫ్యామిలీ ఫస్ట్ టైం మేము మీట్ అవ్వడం, అలాగే శ్రవంతి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫస్ట్ టైం మీట్ అవ్వడం చాలా బాగా అనిపించిందండి. అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం నిజంగా మంచి మెమరబుల్గా అనిపించింది. ఓకే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలైతే చాలా చక్కగా డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. నేను మ్యూజిక్ అయితే పెట్టలేదండి, కాపీరైట్ వస్తుంది అందుకే. ఓకే అండి, న్యూ ఇయర్ కేక్ కూడా రెడీగా ఉంది. ఇప్పుడైతే అందరం న్యూ ఇయర్ కేక్ కట్ చేసాము, పిల్లలతో కట్ చేపించాము. ఓకే అండి, అన్వి పాప ప- పడుకుందండి. అన్వి అని మా ఫ్రెండ్ వాళ్ళ పాప, తను పడుకుంది. ఇంకా తినే అండి సుగంధి మీకు హాయ్ చెప్తుంది. అలాగే వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, అందరూ చక్కగా హ్యాపీ మూడ్లో ఉన్నాము. కేక్ కట్ చేయాలని హ్యాపీ మూడ్లో ఉన్నాము.
వస్తున్నాయి, ఇటు ఉండే అటు ఉండే. ఆ.
నందు పద, నందు వెళ్ళమ్మా, అటు వెళ్ళు, అటు వెళ్ళురా. Happy new year, happy new year.
అంటే
అటు అటు నిల్చోండి అందరూ, అటు నిల్చో.
అంటే ఇట్లా ఇట్లా ఓకే సూపర్.
అరవండి మీరు కూడా. Happy new year, happy new year. అంటే సగం వీడియో సగం ఫోటో అన్ని కవర్ చేసిన. ఓకే అండి, నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇవ్వలేదంటే ఇంకా రియల్ వాయిసెస్ పెడితే మనకు ఆ ఫీల్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అందులోనూ రియల్గా మనం వాయిస్ పెట్టినప్పుడు ఏంటంటే ఆ వీడియో మంచిగా న్యాచురల్గా చూసిన ఫీల్ ఉంటుంది. అందుకే నేను రియల్ వాయిస్ పెట్టాను. ఓకే అండి, good morning. Next day vlog అనమాట ఇది. అ- అక్కడే ఆ రోజు ఇక నైట్ కేక్ కట్ చేశాక మేము అక్కడే ఉన్నాము. మార్నింగ్ లేచాక చూస్తున్నారు కదా, వ్యూ అయితే సూపర్గా ఉంటుందండి. ఇది సుగంధి వాళ్ళ పక్కనే అనమాట. పక్కనే ఇలా చక్కగా చుట్టూ పొలాలు ఉంటాయి. పొలాలు అలాగే ఒక సైడు వచ్చేసి ఈ, చక్కగా గేదెలు అన్నీ ఉంటాయండి. చూడ్డానికి మనకు విలేజ్ వాతావరణం లాగా అనిపిస్తుంది, కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు హౌస్ మొత్తం క్లియర్గా చూపిస్తాను. మార్నింగ్ అయితే చాలా క్లారిటీగా కనిపిస్తుందని మార్నింగ్ తీశాను. ఓకే అండి, ఇది హోమ్ టూర్ లాగా కూడా మీకు చక్కగా యూజ్ అవుతుంది చూడండి. ఇది వచ్చేసి బయట అనమాట. ఇది బయట. ఇది పైకి వెళ్తే నేను నైట్ చూపించాను కదా హోమ్ థియేటర్ అని, అది వస్తుంది పైన. కింద వచ్చేసి ఇది మెయిన్ అనమాట, మెయిన్ డోరు. మెయిన్ డోర్ నుంచి మనకి స్ట్రైట్గా ఒక బెడ్రూమ్ ఉంటుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్. నెక్స్ట్ ఇది వచ్చేసి హాలు. హాల్ అయితే చాలా బాగుందండి. అంటే కొంచెం స్పేస్ పెద్దగా అనిపించింది. హాల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ విండో నుంచి చూస్తున్నారు కదా, హాల్లో నుంచి కూడా మనకి చక్కగా వ్యూ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎటు చూసినా కూడా ఈ వ్యూ అయితే చక్కగా కనిపిస్తుందండి. నాకైతే ఈ వ్యూ చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నాకు పొలాలంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా డాడీ ఫార్మర్ కాబట్టి నాకు మామూలుగా చిన్నప్పటి నుంచి నేను పొలాలు చూస్తూ పెరిగాను కాబట్టి నాకు పొలాలు అంటే చాలా ఇష్టం.
ఓకే అండి, ఇదైతే హాల్లో చూస్తున్నారు కదా, చక్కగా ఫాల్ సీలింగ్ కూడా చాలా నీట్గా చాలా బాగా చేశారు. నాకు మెయిన్గా టీవీ యూనిట్ బాగా నచ్చిందండి. టీవీ యూనిట్ టీవీ యూనిట్ చూశారు కదా, ఇలా స్ట్రైట్ లైన్స్తో చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి మనకు గ్రే కలర్లో ఉంటుందండి. ఇది కర్టెన్స్ కూడా చూసారు కదా, విండోని చాలా పెద్దగా ఇచ్చారు విండోని. నాకు అది కూడా డిఫరెంట్గా అనిపించింది. అంటే విండో కూడా అంత పెద్దగా ఎక్కడ చూడలేదు, చాలా డిఫరెంట్ థాట్తో చాలా బాగా అనిపించింది. ఇది మొత్తం టీవీ యూనిట్. టీవీ యూనిట్ నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ మెయిన్ డోర్కి ఇలా డిజైన్ అనేది నాకు బాగా నచ్చిందండి. అంటే గోల్డ్ కలర్లో మంచి ఫ్లవర్ డిజైన్లో చాలా బాగా అనిపించింది. మనకి ఇలా డోర్ క్లోజ్ చేసినప్పుడు ఫ్లవర్ డిజైన్లో చాలా బాగా అనిపించింది. నాకు ఆ గోల్డ్ కలర్లో అలా చేయడం నాకు చాలా నచ్చిందనమాట. నెక్స్ట్ ఇది హాల్ అనమాట. హాల్ నుంచి మనకి ఇలా స్ట్రైట్గా వెళ్తే చెప్పాను కదా బెడ్రూమ్ వస్తుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చాలా నీట్గా చాలా సింపుల్గా చాలా బాగుందండి. అంటే మనకి బాల్కనీ వస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఓన్లీ బాల్కనీ ఒకటి పెద్దగా వచ్చింది. కప్బోర్డ్స్ అయితే వుడ్ వర్క్ చాలా చాలా బాగుందండి. మెయిన్గా వుడ్ వర్క్ తోటే మనకు ఇల్లుకు అందం అనేది వస్తుంది. వుడ్ వర్క్ అయితే ప్రతి రూమ్లోనూ చాలా నీట్గా చాలా బాగా చేశారు. వుడ్ వర్క్కి తగ్గట్టుగానే ప్రతి రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా చాలా బాగా చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ కలర్లో మనకు డ్రెస్సింగ్ టేబుల్ కూడా వాళ్ళే చేశారంట. చాలా బాగుంది నిజంగా. అంటే మూడు బెడ్రూమ్స్లో ఈ విధంగా మనకు కప్బోర్డ్స్కి మ్యాచింగ్ లాగా డ్రెస్సింగ్ టేబుల్ చేశారు. నెక్స్ట్ ఇది వచ్చేసి బాల్కనీ. బాల్కనీ కూడా ఈ మధ్య ఎక్కువగా మిర్రర్స్ పెడుతున్నారు కదా, స్లైడ్ లాగా స్లైడ్లో స్లైడ్ మోడల్లో పెడుతున్నారు. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూలింగ్ గ్లాసెస్ లాగా అనిపించింది. మంచిగా చక్కగా మనకు బయటి ఎండ అనేది లోపలికి తగలకుండా ఇలా కూల్ గ్లాసెస్తో ఈ విధంగా స్లైడ్ మోడల్లో చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ బాల్కనీలో కూడా మొత్తం ఇలా చక్కగా కూర్చోవడానికి ఇలా టేబుల్ అనేది సెట్ చేశారు. అలాగే గ్రిల్ మొత్తం చూసారు కదా, ఈ బాల్కనీ నుంచి వ్యూ చూసారు కదా ఎంత బాగుందో, చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది పొలాలు. ఇక్కడ కూర్చొని చక్కగా రిలాక్స్ అవ్వచ్చండి, మంచిగా వర్క్ చేసుకోవచ్చు. లేదా ఏదన్నా మంచి ఫ్రెండ్స్తో చక్కగా కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా చాలా చాలా బాగుంది బాల్కనీ అయితే. ఒక సైడ్ వచ్చేసి ఫేస్ వాష్ చేసుకోవడానికి చక్కగా సింక్ అనేది ఇచ్చారు. అలాగే పైన మిర్రరు చూడడానికి చాలా చాలా బాగుంది. చాలా సింపుల్గా చాలా నీట్గా అనిపించింది.
ఓకే అండి, ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. అంటే మనకు హాల్కి కొంచెం పక్కకు టీవీ యూనిట్కి ఎదురుగా మనకి ఇంకొక బెడ్రూమ్ అనేది వస్తుంది. ఇది కూడా గెస్ట్ బెడ్రూమ్ అనమాట. చాలా బాగుందండి, నీట్గా ఉంది. ఇందులో కూడా బెడ్ ఒకటి వస్తుంది. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ చెప్పాను కదా, కబోర్డ్స్కి మ్యాచింగ్గా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇందులో కూడా ఉంది ఈ రూమ్లో. అలాగే బాత్రూమ్ ఒకటి, అటాచ్డ్ బాత్రూమ్. అలాగే కబోర్డ్స్ చూసారు కదా, కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. White and black, light blue కాంబినేషన్లో అనిపించింది నాకు. కానీ చాలా బాగున్నాయండి కబోర్డ్స్ కూడా, చాలా నీట్గా అసలు ఆ ఫినిషింగ్ అనేది బాగుంది. అంటే కొంచెం షైన్ అవుతూ చాలా బాగా అనిపించాయి నిజంగా. ఇక్కడ చూసారు కదా, పైన కూడా చక్కగా. నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్స్ అండి. ప్రతి రూమ్లో కబోర్డ్స్కి మ్యాచింగ్గా డ్రెస్సింగ్ టేబుల్ అనేది చాలా పెద్దగా ఇచ్చారు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఓకే అండి, నెక్స్ట్ కప్ డోర్స్ కూడా అండి. డోర్స్ కూడా చాలా డిఫరెంట్గా, అంటే సింపుల్గా కాకుండా కొంచెం గోల్డ్ లుక్ వచ్చేటట్టు చాలా బాగా చేశారు. నాకైతే ఓవరాల్గా సూపర్గా అనిపించింది. ఈ wood work, main wood work వల్ల మనకి హౌస్కి ఒక డిఫరెంట్ లుక్ అనేది వస్తుంది నిజంగా. ఇక్కడ ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఏంటంటే మనకు ప్రతి రూమ్లోనూ ఇలా చక్కగా ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ చేసుకోవడానికి కూడా చక్కగా టేబుల్ లాగా ఇలా సెట్ చేశారు. అది కూడా నాకు బాగా నచ్చింది. ఓకే అండి, ఇది వచ్చేసి బెడ్. బెడ్ కూడా వాల్కి అటాచ్ చేసి వస్తుంది. అంటే వుడ్ వర్క్ వాళ్ళే చేశారు అంట. కానీ చాలా బాగుందండి. బెడ్లు కూడా చాలా నీట్గా వచ్చాయి ఫినిషింగ్. కానీ లోపల స్టోరేజ్ కూడా చక్కగా మనకు బెడ్ లోపల కూడా స్టోరేజ్ పర్పస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదే అండి నేను చెప్పాను కదా, మెయిన్ డోర్ గోల్డ్ కలర్లో ఫ్లవర్ మోడల్లో చాలా బాగుందని. ఇదే అండి, చూసారు కదా ఎంత బాగుందో. నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఆ గోల్డ్ ఫ్లవర్ అనేది నాకు చాలా బాగా అనిపించింది. సూపర్గా ఉంది చూడడానికి. మనకు చక్కగా ఓపెన్ చేసినప్పుడు హాఫ్ ఆఫ్ లాగా ఉంటుంది, క్లోజ్ చేసినప్పుడు ఇలా చక్కగా ఫ్లవర్ మోడల్లో చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఫ్యాన్ కూడా చక్కగా సెట్ చేశారు. చాలా బాగుందండి. అంటే మనకేంటంటే ఫాల్ సీలింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇల్లు ఫాల్ సీలింగ్ చేసినప్పుడు కూడా ఒక డిఫరెంట్ లుక్ అనేది ఉంటుంది. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్. కిచెన్ కప్బోర్డ్స్ చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో అసలు, చాలా షైన్ అవుతూ ఉన్నాయండి. చాలా చాలా బాగుంది కిచెన్ అయితే. నెక్స్ట్ ఇక్కడ పక్కన చూసారు కదా, ఇది కొత్త ఫ్రిడ్జ్ అండి, మేము ఉన్నప్పుడే వచ్చింది. చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చక్కగా ఇంటికి కిచెన్కి చక్కగా మ్యాచ్ అయింది. ఓకే అండి. వైట్ అండ్ పింక్ కలర్లో చాలా బాగా అనిపించాయి కప్బోర్డ్స్ అయితే. అంటే ఫినిషింగ్ చాలా బాగుంది, అంటే మన చక్కగా షైన్ అవుతూ చాలా బాగా అనిపించింది. పూజ గది కూడా చూశారు కదా, చక్కగా ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో. డిజైన్ చాలా బాగుంది. మనకి స్టోరేజ్ పర్పస్లో కూడా కప్బోర్డ్స్ కింద ఇచ్చారు. ఇలా చక్కగా ఓం అలా స్వస్తిక్తో డిజైన్తో చాలా బాగా చేశారు. వైట్ కలర్ ఎక్కడున్నా కూడా చాలా బాగా అనిపిస్తుందండి నిజంగా. ఎక్కువగా చాలా వరకు వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో కూడా, ఇప్పుడున్న ఇంట్లో కూడా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లు అనేవి చాలా చాలా బాగా అనిపిస్తాయి కబ్బోర్డ్స్. ఓకే అండి. కిచెన్ అయితే చూస్తున్నారు కదా, చక్కగా పింక్ కలర్లో కబ్బోర్డ్స్ చాలా బాగుంది.
Okay అండి, ఇది చూసారు కదా మాస్టర్ బెడ్రూమ్ చాలా బాగుందండి. ఇందులో కూడా కప్బోర్డ్స్ చాలా బాగున్నాయి. మొత్తం వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా చాలా బాగుంది. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. అంటే చాలా నీట్గా అనిపిస్తుంది. సిల్వర్ కూడా, సిల్వర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా కప్బోర్డ్స్కి మ్యాచింగ్గా చక్కగా ఇలా టేబుల్ అనేది సెట్ చేసుకున్నారు, డ్రెస్సింగ్ టేబుల్. అలాగే ఇక్కడ స్టోరేజ్ పర్పస్లో కూడా మనకు యూజ్ అవుతాయండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూర్చోవడానికని ఒక బాక్స్ లాగా పెట్టించారు. దానికి లోపల మనకి స్టోరేజ్ పర్పస్గా కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. కానీ చాలా చాలా బాగుందండి. అంటే ఐడియాస్ కూడా అన్నీ చాలా బాగా మంచిగా అనిపించాయి. అంటే మనం కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు. చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం బాక్స్ లాగా మనం ఇటు సిట్టింగ్కి యూజ్ అవుతుంది, అటు స్టోరేజ్ పర్పస్లో కూడా మనకు యూజ్ అవుతుంది. టూ వేస్లో. కర్టెన్స్ కూడా చూసారు కదా, చాలా బాగున్నాయి. అంటే మనకి కబ కబ్బోర్డ్స్కి మ్యాచింగ్లా సిల్వర్ కలర్లో ఇలా కర్టెన్స్ కూడా తీసుకున్నారు. ఓకే అండి, వాష్రూమ్ కూడా మంచిగా వచ్చింది. ఇది వచ్చేసి మొత్తం బెడ్రూమ్. ఇక్కడ చూసారు కదా, మా మున్న ఫ్రెండ్స్తో కలిసి చక్కగా ఆడుకుంటున్నాడు. ఎక్కువగా మీట్ అయ్యేది ఇందుకోసమే అండి. ఎందుకంటే పిల్లలు చక్కగా కలిసి ఆడుకుంటారు, వాళ్ళకి కొంచెం టైంపాస్ అనేది అవుతుంది. మెయిన్ హాల్ హాలిడేస్లో ఖచ్చితంగా మీట్ అయితే బాగుంటుందని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఓకే అండి, ఇక్కడైతే చూసారు కదా కబ్బోర్డ్స్ కూడా ఎంత షైన్ అవుతున్నాయో. ఇది వచ్చేసి బెడ్రూమ్లా. ఓకే అండి, ఇక్కడైతే పిక్స్ కూడా యాడ్ చేశాను చూడండి. ఓకే అండి, నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ మొదటగా అందుతుంది. నా వీడియోస్ మీరు డైలీ మిస్ కాకుండా చూడొచ్చు. ఓకే అండి, మళ్ళీ మరొక చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.